అయింది, స్టార్ట్ అయిందిలే.
జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్!
రావాలి ఫస్ట్, రావాలి, రావాలి నాకు.
తీసుకురా.
అనిల్. యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మా రాష్ట్ర కన్వీనర్ నరేంద్ర చౌదరి అన్న గారు, అలాగే జిల్లా రాయలసీమ అధ్యక్షుడు తిరుపాలన్న గారు, కదిరి అభిమాన సంఘం అధ్యక్షుడు మధు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎన్టీఆర్ గారి 42వ జన్మదినోత్సవ వేడుకలను ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరిన్ని సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ ఆనందోత్సాహాల మధ్య ఈ సంబరాలు జరుపుకుంటున్న అభిమానులకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై ఎన్టీఆర్. మాట్లాడినా?
అదే.
మాట్లాడరే.
తీసుకో. జై ఎన్టీఆర్.
రోజు తీసుకోరా.
ఎన్టీఆర్ జన్మదిన శుభాకాంక్షలు, జూనియర్ ఎన్టీఆర్ గారికి.